సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు ఆగస్టు 9. అదే రోజున మురారి చిత్రాన్ని పలు థియేటర్లో రీ రిలీజ్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో పలువురు మురారి వివాహ ఆహ్వాన పత్రికను క్రియేట్ చేసి అభిమానాన్ని చాటుకున్నారు. సూపర్ స్టార్ మహేష్ హీరోగా కృష్ణవంశీ తెరకెక్కించిన super natural family drama Murari 2021 ఫిబ్రవరి 15న బాక్సాఫీస్ ముందుకొచ్చి ఘన విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. స్పెషల్ జ్యూరీ విభాగంలో మహేష్ను నంది పురస్కారం వరించింది. ఆగస్టు 9న ఆ చిత్రాన్ని పలు థియేటర్లో రీ రిలీజ్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో పలువురు మురారి వివాహ ఆహ్వాన పత్రికను క్రియేట్ చేసి అభిమానాన్ని చాటుకున్నారు. మురారి సినిమా రీ రిలీజ్లో 18 నిమిషాలు ట్రిమ్ చేసినట్టు దర్శకుడు కృష్ణవంశీ చెప్పారు. మురారి సీక్వెల్ గురించి మాట్లాడుతూ, మురారి సీక్వెల్ అసాధ్యం. స్వతహాగా నాకు కొనసాగింపు కథలు ఇష్టం ఉండదు. పార్ట్ 2 అనేది ఆర్థికంగా లాభపడే అందుకని భావిస్తాను. క్రియేటివ్గా ఉండదు అనేది నా ఫీలింగ్ అన్నారు కృష్ణవంశీ.